సందీప్ అయితే ఫోన్లో ఇలా అంటూ ఉంటాడు, వాడి పుట్టినరోజు, మా అమ్మ పుట్టినరోజు నాడే వాడు వాడి భార్య ఇద్దరూ చనిపోవాలి, వాళ్ళ చావు మేము మా కళ్ళారా చూడాలని చెప్పి ఫోన్లో అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న తాతయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక సందీప్ వెనక్కి తిరగగానే అక్కడ వాళ్ళ తాతయ్య ఉండటంతో ఈ మాటలన్నీ విన్నాడని తెలిసి సందీప్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి నువ్వు ఇంత కుట్ర చేస్తావా? నీ కుట్రని ఇప్పుడే నేను సీతాకాంత్కి తెలిసేలా చేస్తాను. సీతాకాంత్కి ఇప్పుడే ఈ విషయం చెప్పి నిన్ను నీ మాటలే నీ హరికథని ఇప్పుడే కట్టుకాడతానని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సీతాకాంత్ వచ్చి అలా చూస్తూ ఉంటాడు. ఇక ఈ మాటలన్నీ ముసలాడు విన్నాడని చెప్పి సందీప్ అయితే అక్కడ ఉన్న ఒక పెద్ద కర్రను తీసుకుని వాళ్ళ తాతయ్య నెత్తి బద్దలు కొడతాడు. దాంతో అక్కడ ఉన్న సీతాకాంత్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి తాతయ్యని కర్రతో కొట్టేశాడేంటి సందీప్ అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శ్రీలత వస్తుంది. శ్రీలత వచ్చి ఏంటి నాన్న ఏం జరిగింది, ఎందుకు ఇలా కొట్టావు అని చెప్పి అంటే, అమ్మ మన ప్లాన్ విషయం అంతా కూడా తాతయ్య వినేశాడమ్మా, అందుకే ఇలా చేశానమ్మా. ఈ ముసలోడికి ఇలా చేయడం కాదు, చంపేస్తే ఒక పీడ విరగడవుతుంది, వాళ్ళిద్దరితో పాటు వీడిని కూడా చంపేయాలని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సీతాకాంత్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇంతలో అక్కడే ఉన్న శ్రీలత అయితే ఏంటి నాన్న నువ్వు ఇలా చేసావు, మనం చేస్తున్న పని మన ముగ్గురు మన ఇద్దరి మధ్య ఉండాలి కానీ మూడో కంటికి తెలియకూడదు అని చెప్పాను కదా, అయినా సరే నువ్వేంటి ఇలా చేసావు, ఈ ముసలోడిని ఇలా కాదు చంపేయాలి, వాళ్ళిద్దరితో పాటు సీతాకాంత్ అలాగే రామలక్ష్మి వాళ్ళిద్దరితో పాటు ముసలోడిని కూడా చంపేస్తే ఒక పీడ విరగడైపోతుంది అని చెప్పి శ్రీలత అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సీతాకాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఏంటి మా అమ్మ కూడా ఇలా చేస్తుందా, మా అమ్మ కూడా వీళ్ళలో ఒక భాగమా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. నేను రామలక్ష్మి చెప్పినా ఎంత చెప్పినా సరే వినలేదు, అందుకే ఇలా జరిగిందేమో, అయినా మా అమ్మ ఇలాంటి పని చేసిందంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి సీతాకాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. అలా సీతాకాంత్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక శ్రీలత మాత్రం ఆ సీతాకాంత్ని రామలక్ష్మిని వాళ్ళిద్దరినీ కలిపి ఒకేసారి చంపేయాలి అని చెప్పి శ్రీలత అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సీతాకాంత్ షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.